నమస్తే, welcome to T V triple nine news. Munugode segment లో ఎక్సైజ్ వర్సెస్ ఎమ్మెల్యే. తాజాగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎక్సైజ్ అధికారులు బిగ్ షాక్. మునుగోడు సెగ్మెంట్ లో లిక్కర్ వ్యాపారులకు షరతులు విధించిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మధ్యాహ్నం ఒంటి గంటకు వైన్స్లు, సాయంత్రం ఆరు గంటలకు పర్మిట్ రూమ్ల తెరవాలని రాజగోపాల్ రెడ్డి షరతులు. మొన్న చెడ్డూరులో షరతులు ధిక్కరించిన వైన్స్ నిర్వాహకులకై రాజగోపాల్ రెడ్డి అనుచరులు దాడి. నిన్న సంస్థాన్ నారాయణపురంలో షరతుల్లో ఉన్న సమయాన్ని కన్నా ముందే తెరచుకున్న వైన్స్లను బలవంతంగా మూయించిన రాజగోపాల్ రెడ్డి వర్గీయులు. నేడు వైన్స్లను దగ్గరుండి తెరిపించిన ఎక్సైజ్ అధికారులు. రాష్ట్రంలో అమలవుతున్న ఎక్సైజ్ పాలసీని మునుగోడులో అమలు చేస్తామంటున్న సంబంధిత అధికారులు. మునుగోడు సెగ్మెంట్లో నా షరతులనే ఫాలో అవ్వాలంటున్న ఎమ్మెల్యే.
షాపులు ఏం బంద్ ఏం జరగట్లేదండి. మేము మా ఎక్సై మా ఈఎస్ గారు, డిసి గారు ఆదేశానుసారం టైమింగ్స్ పది గంటలకు షాపులు ఓపెన్ చేసి అదే భాగంలో మేము షాపులు ఓపెన్ చేసి మనం చెప్పడానికి వచ్చినాం. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఒంటి గంటకు తీయమని చెప్పారంట. అయితే మేము మా ఈఎస్ డిసి గారికి కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. మీరైతే మీ రూల్ ప్రకారం ఎక్సైజ్ పాలసీ ఎట్లుందో దాని ప్రకారం ఫాలో కామని చెప్పారు. అందులో నిన్న ఏదో చిన్న ఇష్యూ అయిందంటే మేము ఇక మా ఈఎస్ డిసి గారు మమ్మల్ని ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళను కూడా పంపి జీటీఎఫ్ వాళ్ళను కూడా పంపించడం జరిగింది. ఎవరు అందుబాటులో ఉండి వాళ్ళ దగ్గర ఉండి తీపిమని చెప్పి అందులో భాగంగా మేము రావటం జరిగింది. మేము మా పై వాళ్ళ అధిక పై అధికారుల ఆదేశానుసారం మేము వాళ్ళకు సెక్యూరిటీ చేయడానికి రావడం జరుగుతుంది. సో ఈ వైన్ షాపుల మీద ఇబ్బంది అది వాళ్ళు ఏమైనా వస్తే అసాల్ట్ కేసు లాంటిది ఏమైనా ఉంటే మేము పోలీసులో కంప్లైంట్ చేస్తాం. వాళ్ళు ఎవరైనా బలవంతంగా వచ్చి ఏమైనా చేస్తే ఫర్దర్ గా మా ఈ పై అధికారుల ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము వాళ్ళ మీద కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. ఇది మా రూల్ ప్రకారం ఫాలో కమ్మని చెప్పి ఆ, ఉంటాం మేము, ఉండటానికే కదా వచ్చింది.